సిరిసిల్ల పురపాలక సంఘ పరిధిలోని పదకొండవ వార్డు కౌన్సిలర్గా పేరొందిన యెల్లె లక్ష్మీనారాయణ గారు మనతో ఉన్నారు. ప్రజానాయకుడిగా, మాస్ లీడర్గా పేరొందిన యెల్లె లక్ష్మీనారాయణ గారు వార్డు సుభాష్ నగర్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలని మనతో చర్చించేందుకు సిద్ధంగా ఉన్నారు.
ఏ సిక్స్ ప్రేక్షకులకు నమస్కారం.
చెప్పండి సార్, ఇప్పుడు వార్డులో సుభాష్ నగర్లో పదకొండవ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేయగలుగుతున్నారు, ఎలా ముందుకు వెళ్ళగలుగుతున్నారు?
దాదాపు పంతొమ్మిది సంవత్సరాలుగా నేను మున్సిపాలిటీలో ప్రజల సమస్యలపై ఉంటూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా నా సొంత సమస్యగా చూసుకుంటూ వాళ్ళకు దగ్గర అవుతున్నాను. ఇప్పుడు మూడోసారి నా ఓటు పన్నెండు వార్డులు ఉంటే నేను పదకొండు వార్డులో నిలబడి గెలవడం జరిగింది. సుభాష్ నగర్ ప్రజలకు ఏ సమస్య వచ్చినా సుభాష్ నగర్ ప్రజలు అనుకుంటా తప్ప నా వార్డు పక్క వార్డు అనే సమస్య లేకుండా ప్రతి సమస్యను నేను దగ్గరుండి వాళ్ళను వాళ్ళకు పరిష్కరిస్తుంటా కాబట్టి వాళ్ళు నన్ను మూడోసారి ఎన్నుకోవడం జరిగింది. నిజంగా సుభాష్ నగర్ ప్రజలకు నా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఏ సిక్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా.
He's a legend, he's a legend, he's a legend, he's a legend. పురపాలక సంఘం చెత్త, ప్లాస్టిక్ను వాడద్దని చెప్పి ముమ్మరంగా ప్రచారం చేస్తుంది కదా, ఇప్పుడు మీ వార్డులో ఈ చెత్త సమస్య కానీ ప్లాస్టిక్ సమస్యను కానీ ఎట్లా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు?
నేను మొదటిసారి గెలిచిన తర్వాతనే ప్రజలను ఈ చెత్త విషయంలో చైతన్యవంతం చేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు వీళ్ళంతా పోయి రోడ్ల మీద చివరసల మీద కుండలు కుండలలో చెత్త పోసేస్తారు. అయితే పోయిన వ్యక్తి దూరంగా కాలువ దగ్గర ఎక్కడో పోవాలంటే ఇబ్బంది పడి ఎక్కడో మధ్యలో పోయి పోసేసే పరిస్థితి ఉంటే వాళ్ళందరూ చైతన్యవంతం చేసి ఆ రోజు గెలిచిన తర్వాత ఇలాంటి ఇంటర్వ్యూల సందర్భం చెప్పిన నేను మా ప్రజలను చైతన్యవంతం చేస్తా, ఎవరింట్లో వాళ్ళు చెత్త పెట్టుకొని ట్రాక్టర్ వచ్చినాక పోసే విధంగా వాళ్ళని చైతన్యం చేస్తానని చెప్పి అప్పుడు మాట ఇచ్చిన ప్రజల సహకారంతో ప్రజలు నాకు ఇచ్చిన విలువతోని నేను వాళ్ళను మోటివేట్ చేసిన చెత్త ఇంట్లో పెట్టుకున్నారు, పోషిళ్ళు.
సుభాష్ నగర్లో ఐదు లక్షల లీటర్ల సామర్థ్యంతో మంచినీటి సరఫరా కోసం ట్యాంకులు ఏర్పాటు చేశారు కదా, ఈ సుభాష్ నగర్లోనే కాకుండా మిగతా ప్రాంతాలకు కూడా మీరు అందించగలుగుతున్నారా, లేకుంటే నీటి నీటి కొరతను అధిగమించడమని మీరు భావిస్తున్నారా?
మంచి క్వశ్చన్ చేసిండ్రు. నేను మొదటిసారి గెలిచినప్పుడు ఇక్కడ వాటర్ సమస్య బాగా ఉండేది. దాన్ని ఏం చేసిందంటే మనకి చుట్టూ మురికాలు ఉన్నది, ప్రధాన మురికాల చాలా పెద్దది ఉంటు ఉన్నట్ల పైప్ లైను కాలువ కిందికి రావాలి, లేకుంటే కాలువ పై నుంచి రావాలి. కాలువ కిందికి వెళ్తేనేమో ఆ డ్యామేజ్ ఏర్పడి రంగు నీళ్ళు రంగు రంగు నీళ్ళు రావడం. రెండవది కాలువ పై నుంచి వచ్చినప్పుడు ఇది ఎక్కువ ప్రెషర్ రాకపోవడం. దీనివల్ల ప్రజలు బాగా నీటి సమస్య, అక్కడ షాయినగర్ నుంచి వాటర్ ఇటు దాకా రావాలి. అందుకని ఆలోచించడం, ఈ సమస్యను శాశ్వత పరిష్కారం చేయాలన్న పట్టుదలతోని అప్పుడున్న కాంగ్రెస్ నాయకులతోని తెలుగుదేశం ఉండే, కాంగ్రెస్ ఉండే దాదాపు ఒక ఐదు సంవత్సరాలు వాటర్ ట్యాంక్ కోసం తిరిగి చాలా దాదాపు ఇరవై ఐదు ముప్పై వేలు ఖర్చు చేసి వాటర్ ట్యాంక్ సాధించి ఇక సుభాష్ నగర్ ప్రజలకు శాశ్వత నీటి పరిష్కారం చేయాలనే ఉద్దేశం కొద్దీ నేను చేయడం జరిగింది. అందులో భాగంగా నేను గెలిచిన రెండు వేల ఐదులో మన అప్పుడున్న ఎంపీ సత్యనారాయణ సత్యనారాయణరావు దేవస్థానం అది ఉండే, మంత్రి ఉండే, మంత్రి ద్వారా అక్కడ శంకుస్థాపన చేపించి వాటర్ ట్యాంకు ఏర్పాటు చేయడం జరిగింది. మా సుభాష్ నగర్ ప్రజలకు నీటి కొరత అనేది లేకుండా ఏదో రకంగా ఒక్కొక్కసారి మొన్న మొన్న దాదాపు ఒక రెండు మూడు నెలల క్రితం ఒక్కొక్క వాళ్ళు పదిహేను రోజులు నీళ్ళు రాని సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ రగుడు దగ్గర బ్రిడ్జ్ దగ్గర పలుగుట్ల దాదాపు పదిహేను రోజుల దాకా నీళ్ళు నీళ్ళు రాలేదు. కానీ మా వార్డుల ప్రజలకు మాత్రం ప్రతిరోజు నీళ్ళు తాగడం జరిగింది.
ప్రజానాయకుడుగా ఉన్న మీరు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేయడంలో ఎలా సఫలీకృతమవుతున్నారు?
మనం సుభాష్ నగర్లో మొత్తం లేని వారే ఎక్కువ, ఉన్నవారు తక్కువ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి దాదాపు ఇంటింటికి పింఛన్ అన్నట్టు ఉన్నది. రెండవది ఈ కళ్యాణ లక్ష్మి ఒకటి, ఇది సో ప్రజలకు చేరవేయడం జరిగింది. మా వాళ్ళ మైనార్టీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, మన బీ బీసీలు ఉంటారు. కాబట్టి ఈ మూడు వర్గాలకు సంబంధించింది సుభాష్ నగర్. నా పదకొండవ వార్డులో దాదాపు మూడు వర్గాలు ఉంటాయి. అటు మైనార్టీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఇటు బీసీలు ఉంటారు. వీళ్ళందరినీ దగ్గర ఉంచుకుంటూ ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ చేస్తున్న సంక్షేమ పథకాలు చాలా ఎంత ఏ రాష్ట్రంలో లేని విధంగా మన కేసీఆర్ గారు ప్రవేశపెట్టిండు. మన అదృష్టం ఎంత ఎంత మంచిదంటే సిరిసిల్ల పట్టణ ప్రజలది కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఇక్కడ ఉండడం నిజంగా సిరిసిల్ల పట్టణ పట్టణ ప్రజలు చేసుకున్న అదృష్టం. ఎందుకంటే సీఎం కొడుకే ఇక్కడ మనకు మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నాడు. గతంలో ఎమ్మెల్యేగా చాలా రోజులు ఉన్నాడు కాబట్టి ప్రజల సమస్యల గురించి ఇక్కడ పద్మశాలిల గురించి కానీ మైనార్టీల గురించి అందరి గురించి తెలుసు కాబట్టి ఆయన నిజంగా ఆయన దేవునిగా మనం కొలవక తప్పదు. ఎందుకంటే అన్ని జిల్లాల కంటే ఇప్పుడు ఉన్న మన నియోజకవర్గాన్ని ఆయన ప్రత్యేక దృష్టి పెట్టుకొని నా ఈ సిరిసిల్ల పట్టణ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనే ఒక సంకల్పం ఆయనకున్నది. ఆ సంకల్పం మేరకు ఇలా ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి కానీ, మన వెయ్యి రూపాయల పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, చేనేత పింఛన్ కానీ ప్రతి ఒక్కటి అందిస్తూ ఇలా ప్రజలకు దగ్గర అవుతున్న ప్రభుత్వం ఏదైనా ఉంటే ఇప్పటి వరకు నేను చూసిన గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చూసినాం, కాంగ్రెస్ ప్రభుత్వం చూడడం జరిగింది. ఈరోజు అన్ని పార్టీల కంటే టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, కేసీఆర్ పాలన కానీ, కేటీఆర్ యొక్క సంకల్పం కానీ నిజంగా మేము చూసి మా మాకు మేమే నాకున్న ఇరవై సంవత్సరాల రాజకీయ అనుభవంలో ఇలాంటి ప్రభుత్వాలను కానీ ఇలాంటి నాయకులను కానీ చూడ చూడలేదు. నేను మంత్రుల దగ్గర ఉండి చూసినా కానీ ఇంత మంచి మంత్రిని కానీ ప్రజలకు చేరువల, ప్రజల మధ్యలో ప్రజల కోసం ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే అలా కేటీఆర్ గారే అని చెప్పక తప్పది.
లక్ష్మీనారాయణ గారు, ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే సుభాష్ నగర్లో డ్రైన్లు పొంగి మొత్తం జలమయంగా మారుతుంది, ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది కదా. ఇప్పుడు దీనిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు, కారణం ఏంటి?
మీకు ఈ క్వశ్చన్ అడిగినందుకు చాలా ధన్యవాదాలు. నా నా సంకల్పం వాటర్ వాటర్ ట్యాంక్ కట్టినా, వాటర్ ప్లాంట్ పెట్టినా, సీసీ డ్రైన్లు చేసిన, రోడ్లు చేసినా కానీ ఇది ఒక్కటి నేను దాదాపు పది సంవత్సరాలు అనుకుంటూనే ఉన్నా. దీని సమస్యను చెప్తున్నా అధికారులకు, కానీ వాళ్ళు ఎవరు దాన్ని దృష్టిలో తీసుకుంటారు. ఇప్పటికి నేను రెండు జాగాల, ఒకటేమో గుండెపల్లి భూమి ఇంటి దగ్గర ఒకటి కల్వర్టు నిర్మాణం చేయడం జరిగింది కాలువపై. రెండోది నా వార్డు కాకుండా అప్పుడు మ్యాన్శంకర్ వార్డు ఉండే సుభాష్ విగ్రహం దగ్గర, ఆడ ఒక కల్వర్టు నిర్మాణం, ఎందుకంటే నీళ్లు సుభాష్ నగర్. మూడోది ఏంటంటే are and B road ఉన్నది. Are and B road కాడ అప్పుడు ఏదో యాభై సంవత్సరాల కింద వేసిన పైపులు కిందనే ఉన్నాయి. అవి కింద ఉండగా దాని మీదనే మీద స్లాబ్ పోసింది. పైపులు అన్నీ ఉన్నాయి, పైపులు కింద ఇంత పైపులు ఉంటాయి, నాలుగు పైపులు ఉంటాయి. అయితే ఆ పైపుల పక్క నుంచి వెళ్ళి సీసీ పోసి రోడ్డు వైపు వేసింది తప్ప ఆ పైపులు తీసేయాలి. తీయకపోవడం వల్ల అలా నీళ్లు పట్టక మార్కెట్ ఏరియా కానీ సుభాష్ ఏరియా కానీ జలమవుతుంది. ఇక్కడి నుంచి గాంధీ వరకు మొత్తం ప్రజలు నడవడానికి వర్షం కొడితే సుభాష్ నగర్ రావాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇంకో రెండు మనం కలవటు కట్టించిన. మూడోది ఏంటంటే అది ఆర్ఎండ్బికి సంబంధించింది, అది మన మున్సిపాలిటీకి సంబంధించింది కాదు. ఆ ఒక్క కోరిక నాకు నెరవేరుతుంది. అది ఒక్కటి నేను చాలా ఇప్పుడు దాదాపు నేను నా అంటే మన కేటీఆర్ గారి దృష్టి తీసుకుపోయిన గూడూరు పాయింట్ దగ్గర ఉన్న కల్వర్టును మొత్తం డ్యా డ్యామేజ్ చేసి మళ్ళీ నిర్మాణం చేస్తే అప్పుడు సుభాష్ నగర్లో నీటి నీరు నిలవకుండా ఉంటుంది. మురికి నీరు నిలవ నిలవకుండా ఉండాలంటే ఒక్కటే ప్రయత్నం, ఏ ఎవ్వరు ఏం చేసినా అది కాదు. ఒక్కటి ఏంటంటే అక్కడ డ్యామేజ్ చేసి ఆడ కల్వర్టు పెద్ద పెద్దది కడితేనే సుభాష్ నగర్, గాంధీనగర్ మార్కెట్ మొత్తం నీళ్ళ కూరగాయలు అమ్ముకునే పరిస్థితి ఉండదు వర్షాలు కొట్టినట్టు. కాబట్టి అటు ఇటు రెండు దిక్కులో ఉండడానికి కారణం ఏంటంటే నీళ్ళు వాళ్ళ పట్టక నీళ్ళు పోతలేవు కాబట్టి దానికి ప్రధాన సమస్య.
సుభాష్ నగర్ ఏరియా పెద్ద ప్రాంతం కదా, అంటే దీంట్లో చైర్పర్సన్ ప్రాతినిధ్యం కానీ మిగతా ఇద్దరు కౌన్సిలర్లు ప్రాతినిధ్యం వహిస్తారు కదా. ఎప్పుడు ప్రజా సమస్యలకు స్పందించే మీరు ప్రజల కోసం పోరాడుతున్నారు కదా, ఇప్పుడు దీన్ని పక్క వార్డు కానీ ఈ ఇక్కడ ఉండే వార్డులు కానీ వ్యక్తిగతంగా తీసుకొని మిమ్మల్ని బద్నాం చేయడానికి ప్రయత్నిస్తారు కదా. ఇట్లాంటి కౌన్సిల్లో కూడా ఇట్లాంటి చాలా దుమారం లేపినాయి, పట్టణ పట్టణ ప్రజలకు చెడుగా పోయే సంకేతాలు ఏర్పడతాయి కదా, దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
ఇందులో వ్యక్తిగతమైన ఏం లేవు. నేను ఎప్పుడు నేను సుభాష్ నగర్ నాది అనుకుంటా తప్ప వార్డు అని ఎప్పుడు అనుకోను. నా వార్డు అనుకుని నేను మొదటిసారి ఇప్పుడు కాదు, ఈ సుభాష్ నగర్లో సుభాష్ విగ్రహం పెట్టింది అప్పుడు దాని మీద పోరాటం చేసి పెట్టింది నేను. అలాగే సుభాష్ నగర్ హనుమాన్ గుడి ఉందంటే పోరాటం చేసి హనుమాన్ల గుడి ఒకరు ఆక్రమించుకుంటే తపోవన ఆశ్రమం అని చెప్పి ఒకరు ఆక్రమించుకున్నారు. ఆ సందర్భంలో నేను దాన్ని కొట్లాడి నా వాటాన్ని చూడలేదు. అప్పుడు నాకు ఇంకా నేను గెలవకుందే కొట్లాడి అక్కడ సుభా అక్కడ గుడిని గుళ్ళకి అలా వెళ్ళగొట్టి ఆ గుడిని ఇప్పుడు అంటే నేను డెవలప్ చేసింది వేరే వేరే వాళ్ళు, దాన్ని నేను
ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా
ఉపయోగపడడానికి చేసిన. దాన్ని ప్రజలకు ఇబ్బంది కావద్దు. వ్యక్తిగత వ్యక్తిగత సమస్యలు ఉంటే వ్యక్తిగత సమస్యలు కాదు, కానీ ఎదుటి ఏమనుకున్నా నాకు పర్వాలేదు. కాకుండా నా ఉద్దేశం మాత్రం ప్రజలకు ఇబ్బంది కావద్దనే ఒకటి ఉంటుంది తప్ప ప్రజలను ఇబ్బంది పెట్టే పనులు ఎప్పుడూ చేయకూడదు, భవిష్యత్తు ఉండదు సుధా నాకు తెలిసి. ఈ వ్యక్తిగత అంటే అది ఎదుటి వాళ్ళకి ఇష్టపడతా నేను. నేను ఎప్పుడు ఇప్పుడు నా నేను మేనశేఖర్ ఇద్దరు ఉన్నాం గతం గతంలో ఎల్లనా నేను ఇద్దరు ఉన్నాం, ఇట్లున్నాం తప్ప మేము ఎప్పుడు మేము ఎవరితోని చేసుకోలేము. అప్పుడు ముగ్గురు ముగ్గురు ఉన్నాం, మేనశేఖర్ ఉంటుండే, ఎల్లనారాయణ ఉంటుండే, ఎల్లక్షం ఉంటుండే. తర్వాత ఇట్లా బద్దులు పోతుంది తప్ప నేనైతే అన్నీ ఉంటున్నా. నేను కౌన్సిల్ మూడు పర్యాలుగా కౌన్సిల్లో ఉంటున్నా తప్ప నేను ఎప్పుడు నా నా వార్డు మంది వార్డు అందులో ఎవరి సమస్య వచ్చినా నేను దాదాపు నా సమస్య నేను చేసేది నైంటీ నైన్ పర్సెంట్ సమస్యలు సుభాష్ నగర్ వాళ్ళు నా దగ్గర తక్కువ వస్తారు. ఎందుకంటే రా వాళ్ళ సమస్యలు ఉంటాయి వాళ్ళకు. నాకు ఎక్కువ బిఓఐ సుందర ఇట్లా పద్మనాభ వెంకటపేట నుంచి నేను సమస్య పట్టుకుని నాకు తప్ప నేను అయ్యో వాళ్ళు నా వార్డు కాదు నేను వాళ్ళ సమస్యలు చేయాలని చెప్పా. ఎవరు కానీ మున్సిపల్ విషయంలో కానీ ఒకవేళ వాళ్ళు వస్తే ఆ సంబంధిత కౌన్సిల్తో మాట్లాడి మన వాళ్ళు చూడు జర పేదవాళ్ళు అని చెప్పి ఇలా నా ఉంటుంది తప్ప మనం ఆర్థికమైన సమస్యలు ఎదుర్కోం, ఎవరిని ఇబ్బంది పెట్టం, ఎవరిని అది చేయం. వాళ్ళ సమస్యనే మన సమస్యగా నేను భావిస్తా. నేను టిఫిన్ చేయాలంటే పదకొండు అవుతుంది.
ఎందుకైతుంది? ప్రజల సమస్యలు ఎక్కువ ఉంటాయి, ఎక్కువసేపు ఉంటాయి కాబట్టి నేను టిఫిన్ కోసం ఆలోచించాను. వాళ్ళు నా మీద నమ్మకం దత్తారు కాబట్టి వాళ్ళ సమస్య తీర్చడానికి నేను ప్రయత్నిస్తాను. నేను ఒక్కటే చెప్తున్నా, రాజకీయంగా అంటే రాజకీయంగా ఉండాలి తప్ప ఈరోజు నేను మూడోసారి ఇండిపెండెంట్ గెలిచి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన గెలిచిన తర్వాత నేను టీఆర్ఎస్ పార్టీలో పోవడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మూడోసారి ఇండిపెండెంట్ చేయడం అనేది సమస్య కాదు. మళ్ళీ నా నా వాడు పక్కవాడు, దీన్ని కూడా అందరు గమనించాలి.
ఆ, ఉమ్. ఆ.
పక్కవాడు ఎవరైనా నా మీద ఎవరైతే కక్ష ఉంటుందో నాకున్న సంబంధాలు ఏంది అనేది వాళ్ళు గమనించాలి.
ఉమ్.
మూడోసారి ఇండిపెండెంట్ గెలిచింది, ఇప్పుడు వాళ్ళ పార్టీ గుర్తులనే గెలిచిండు, నేను ఇండిపెండెంట్గా గెలిచిన అంటే ఎదురు నేను ప్రజలతో సంబంధం, నా నా భావాలను నన్ను వాళ్ళు కలుపుకొని పోతే వాళ్ళకు కూడా భవిష్యత్తు ఉంటుందని నాకు వాళ్ళు వాళ్ళ నా మీ ద్వారా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉమ్. ఓకే. రాజన్న సిరిసిల్ల జిల్లాగా ఆవిర్భావం చెందిన సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ఎలాంటి అభివృద్ధి పొందగలగాలని మీరు ఆశిస్తున్నారు?
రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పాటు చేసినందుకు మా కేసీఆర్ గారికి, ముఖ్యమంత్రి గారికి మరియు మా మంత్రి కేటీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇక్కడ ఉన్న సమస్యలు అనేది ఆయన ఎమ్మెల్యేగా దగ్గర ఉండి చూసిండు. ప్రజలతో అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి సత్సంబంధాలు పెట్టుకున్నాడు కాబట్టి అప్పుడు మేము కాంగ్రెస్ ఉన్నాం, అయినా దగ్గర నుంచి మనం చూసిండు. నన్ను ఎక్కడున్నా అన్న లచ్చన్న ఆయన మాటనే ఒక విధమైన పెద్ద పలుకు. అసొంటి వ్యక్తికి ప్రజల పట్టణ ప్రజలు అందరి సమస్యలు తెలుసు కాబట్టి పట్టణం గురించి ఆయనకు మొత్తం అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా కేటీఆర్ గారి దయ వల్ల సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా చాలా అభివృద్ధి చెందుతుంది. దీన్ని పట్టణ ప్రజలందరూ చూస్తారు. ఇక్కడ విద్య విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, వస్త్ర పరంగా కానీ అందరికీ అన్ని విధాల సౌకర్యాలు ఏర్పడతాయి. కొద్దిగా లేటు అయినా అతి తక్కువ కాలంలోనే పట్టణ అతి వేగంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
పేద ప్రజల ఆశాజ్యోతిగా ఉన్న మన లచ్చన్న ఇంటికి ఎవరు వచ్చిన సమస్యను తీర్చే మనసున్న మహారాజుగా వెలుగొందిన లచ్చన్న ఏ సిక్స్ కార్యక్రమాన్ని మన వార్డ్ టచ్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
ఏ సిక్స్ ప్రేక్షకులకు మరోసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.